శ్రీకృష్ణుని ఆదర్శంగా తీసుకుని తమ పిల్లలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని పలువురు వక్తలు పేర్కొన్నారు. కృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం the Godavari Kala Kaumudi foundation ఆధ్వర్యంలో కాకినాడలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఫౌండేషన్ ద్వాదశ వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రతి సుధారాణి జ్యోతి ప్రజ్వలన చేయగా మాధవరపు రాజరాజేశ్వరి ప్రార్థనా గీతాన్ని ఆలపించారు. కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా కె శ్రీవాణి, నాదెళ్ల వెంకటలక్ష్మి, సౌజన్య, రామసత్యనారాయణ, కర్ణాసుల సత్యనారాయణ, సలాది వీర వెంకట సత్యనారాయణమూర్తి, వాసిరెడ్డి యేసుదాసు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు
అందరికీ శ్రీకృష్ణ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. The Godavari Kalakaumudi foundation chairperson, నా పేరు వెంకటేష్ నాయుడు బాజిపోయిన. గత 16 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా సాగిస్తున్నాం. అనేక మంది పెద్దల సహకారంతో కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా చిన్నపిల్లలు ఉన్న కృష్ణుని యొక్క తత్వాన్ని వాళ్ళకి తెలియజేయాలని, కృష్ణ శతకంలో పద్యాలు వాళ్ళకి తెలియాలని ఉద్దేశంతో బాలిక నుంచి బాలికల వరకు, చిన్నపిల్ల 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు కూడా ఈ కృష్ణ వేషం పోటీ నిర్వహిస్తున్నాం. ప్రతి ఏటా కోవిడ్లో కూడా ఆన్లైన్లో చేయడం జరిగింది. ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిల్లల్ని చాలా అందంగా తీర్చిదిద్ది మన ఈరోజు సూర్యకళంలో జరుగుతున్నటువంటి కృష్ణ వేషం పోటీకి తీసుకురావడం చాలా ఆనందకరం, చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో భాగంగా సాహితీ సదస్సు 4 గంటలకు ఉంది. అదేవిధంగా సాయంత్రం 4 గంటలకి చింత చచ్చిన నాటిక కూడా ప్రదర్శన ఉంది. తదుపరి సభా కార్యక్రమం, అనంతరం బాలబాలికలచే కూచిపూడి నృత్య ప్రదర్శన కూడా ఉన్నాయి. ఈ కార్యక్రమం అందరూ తిలకించి ఆనంద చేస్తారని ఆశిస్తూ నమస్కారం.